మల్లయ్య వద్దుల కొట్టిన మరుగ పెట్టిన మద్దల కొట్టి మరగ పెడతా ఒక్క వృక్షాన్ని మల్లయ్య కొడితే పది కొట్టే పది కొడితే వంద వంద కొడితే వెయ్యి కొట్టి పోతున్నాయి. ఇక నా వశము కాదనుకున్నాడు. పక్కన వండిని చక్కిన మెరిసిన బంగారు పందుకొక్క అవతారం ఎత్తి భూలోకం నగరముకెళ్ళి పోతున్నాడు మల్లయ్య. భూలోకములకెళ్ళి వెళ్ళి పోతుంటే కిందికెళ్ళి ఏర్లు తడకలేక మల్లుకున్నాయి. మల్లయ్యకు దారి వదులుతలేవు. ఒక్క ఏరును మల్లయ్య కొరుకుతే పది పుట్టినాయి, పది కొడితే వంద పుట్టినాయి అట. కొరికి కొరికి నా వశము కాదన్నాడు మల్లయ్య. పక్కన వండి చక్కెర మెరిసిన మల్లయ్య ఎడమ మీద పడి ఎడమ కన్ను ఎర్రయేసి, కుడి మీద పడి కుడి కన్ను ఎర్రయేసి ఎండెండి పల్లి పిండి వాడ కొరికిండు మల్లయ్య. భ్రమరామ కన్య మాటలన్నది పరాయి పట్టణానికి తాకు తువ్వదాగి సాగనియేదా ఈ వద్దులు మద్దులైనా. పుట్టు పుట్టు మండప దేవుని దగ్గర ఉన్న ఐదు వేదాల లగ్గి ఒట్టించిన మల్లయ్య ఏడు వదనాల చల్లపాల గుండు ఒట్టించుకోని గుండెక్కిన మల్లయ్య. నాకు తొవ్వ బదులు నీ యొక్క అడివంత తగలబెడతానన్నాడు మల్లన్న. తూర్పు ఉత్తరము దక్షిణము నాలుగు దిశల మీద నాలుగు అగ్గిబంతులు కొట్టిన మల్లయ్య. ఒక అగ్గిబంతి పట్టుకున్న ఏడు వందల చల్లపాల గుండు మీద మల్లయ్య అగ్గిబంతులు వాడుతాడు రామా ఓ రామా. అగ్గిబంతులు వాడుతాడు
దేవుడు మల్లయ్య.
రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ ఓ రామ.
రామ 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 రామ
ఏడు వదనాల చల్లపాల గుండు మీద అగ్గిబంతులు ఆడుతుంటే మల్లయ్య.
దేవుడే రామ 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 రామ.
దేవుడే గుండు మీద కూర్చొని అగ్గిబంతులు వాడుతున్నాడంటే అడవి ఆనందమంతా తగిలిపోతున్నది. అడవి లోపల ఉన్న జీవరాశులు రెక్కలు వచ్చిన పక్షులు లేచిపోయే, రెక్కలు రాని పక్షులు కాలికమరైపోతున్నాయి. కాలు వచ్చిన జంతువులు లేచి ఉరుకుతున్నాయి, కాలు రాని జంతువులు కాలికమరైపోతూ ఉన్నాయి. మల్లయ్య మాత్రమైన అడవి లోపల కొన్ని వేల లక్షల ప్రాణాలు పోతున్నాయి జీవరాశులై. జీవరాశుల ప్రాణం పోయే పోకడ మల్లయ్య కళ్ళ చూసినాడు. భ్రమరాంబ వన్న మాటలకు అడవి చేరవచ్చి అడవంత తగలబెట్టిన అడవి లోపల ఉన్న జీవరాశుల ప్రాణాలు తీపోతున్నాయి. నేను ఉన్నదానికన్నా ఊడింది మేలు, జరిగిన దానికన్నా జారింది మేలన్నాడు మల్లయ్య. ఏడు వదనాల చల్లపాల గుండు మీదకెళ్ళి గుప్పించి మల్లయ్య గుండముల దుంకిండే.
మల్లయ్య
గుండముల దుంకిండు.
గుప్పికి మల్లయ్య గుండంలో దుమికినాడా.
ఏడు వదనాల చల్ల గుండు మీదకెళ్ళి మల్లయ్య వగ్గి గుండంలో దుంకుడు మల్లయ్య. అరమూడు గడియాలు ఆటలాడినాడు అగ్గిగుండంలో బాల తలో మాడేనా మల్లయ్య మల్లయ్య. అగ్గిగుండముల మల్లయ్య తాండవ మాడిండు. తన పుట్టడు కోపం తన పుట్టలో తెచ్చుకున్నాడు మల్లయ్య. అగ్గిగుండములకెళ్ళి బయటికి వెళ్తున్నాడు మల్లయ్య. అగ్నిదేవుడి కళ్ళ చూసి స్వామి మల్లయ్య, నీ పుణ్యప్రాణము నా మీద మోపినవయ్యా, నా మీద మోపినవు అరమూడు గడిగల ఆటలాడినో మల్లయ్య, నీవు వెళ్ళిపోతా ఉన్నావు, నాకు దేవనార్థి పెట్టు మల్లయ్య. అగ్నిదేవుడి జీవనార్థి ఓరనమ్మో.
జరిగం కలిసి లోపల జరుగురి.
అప్పుడు అగ్నిదేవుడికి మల్లన్న దేవుడి దీవనార్థి ఏమంట పెడుతున్నాడు? ప్రవరమ్మన్న మాటలకు నేను పరాయి బాలమును తెచ్చుకొని లగ్గ మాటదామను పెళ్లి చేసుకోమని పోతున్నా అగ్గిగుండం పుట్టింది. నేను గుళ్ళు గోపురాలు నా భక్తులు కట్టేది, గుళ్ళు గోపురాలు ముంగట నా పూజల సేవలు శరణ మల్లన్నంటే ఎత్తి సేవలు చేసేది ఉన్నది. నా కుల బాంధవులు నాకు కళ్యాణం జరిగినాక నాకు వగ్గిగుండం చేస్తున్నారు. గుడి ముంగట వగ్గిగుండాలు శివశక్తి గణాదులు ఒక పూజలు దొక్కుతున్నారు. పంచామృతముతోని నీకు ఉపశాంతి గాయించుతున్నారు. వగ్గిగుండము లోపల సిద్ధమెత్తి జగమోగుతున్నరైనా పూజారులు గణాదులు కాకుండా నా మీద భక్తి భావన పెట్టుకొని నాకు గుండములకెళ్ళి వెళ్ళిపోయిన వారికి తెలుగు దోషాలు కలిగి పుణ్యాలంట దీవనార్థి పెట్టినాడు మల్లయ్య,
అరే దేవుడా పెట్టినాడు మల్లయ్య,
దీవనార్థి పెట్టినాడు భగవంతుడే.
దేవుడా పెట్టినాడు భగవంతుడే.
ఆ బోలో శివ శివ నీ పూజ మల్లయ్య. అమ్మ గణాదులు ఎవరన్నా అగ్గిగుండం దొక్కటోళ్ళు రండి.